Mangalagiri CPI కార్యాలయంలో APPTC ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు వి దామోదర్, నాయకులు ఎం శంకర్రావు, బాబు షామ్యూల్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కమిటీ కార్యవర్గ సమావేశము, తదనంతరము గుంటూరు రీజనల్ కార్యవర్గ సమావేశమునకు విచ్చేసినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు పలిశెట్టి దామోదరరావు గారికి మరియు రాష్ట్ర నాయకులు అనుబాటి శంకర్రావు గారికి, అదేవిధంగా రీజనల్ నుంచి జోనల్ నుంచి వచ్చిన డిపో నాయకులకి అందరికీ అభినందన తెలియజేస్తున్నాము. mangalagiri డిపోలో ఈరోజు అనేక రకమైన సమస్యలు అప్రస్తుతంగా ఉన్నాయి. ట్రాఫిక్ సెక్షన్ వచ్చేటప్పటికి ట్రాఫిక్లో మనం మామూలుగా ఈ డ్రైవర్లకి పనిష్మెంట్లు చాలా తీవ్రంగా ఉంటుంది. వాళ్ళు ముందు దాగి ఏదన్నా పనిష్మెంట్ అనుభవిస్తే వాళ్ళకి డబుల్ పనిష్మెంట్ ఇస్తున్నారు ఈ డిపోలో. ఏ రకంగా అంటే ఒక 6 నెలల పాటు వేరే డిపోకేసి మరలా ఇక్కడ రప్పించడము, ఆ వచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళా సంవత్సరం 2 సంవత్సరాలు కుమ్ములేటు నాన్ కుమ్ములేటు తినడం జరుగుతుంది. అంటే డబుల్ పనిష్మెంట్ ఇస్తున్నారు. అంటే మనకిచ్చిన జీవో సర్క్యులర్ ప్రకారం కాకుండా వారి యొక్క ఇష్టానుసారంగా డిపో మేనేజర్లు ప్రవర్తించడం జరుగుతుంది. అదేవిధంగా డిపోలో ఎస్టీ మేడం గారి యొక్క వైఖరి ఏకపక్షంతో సంబోధించడము, అదే డిఎం గారు ఒక యూనియన్లకి కొమ్ము కాస్తూ ఇతర యూనియన్ల కన్నా ఎంప్లాయీస్ యూనియన్లకి ఎక్కువ సభ్యులు ఉన్నా కానీ ఇతర యూనియన్ వాళ్ళకైనా పక్షపాత ధోరణిలో ఉండటం జరుగుతూ ఉంది. ఈ సమస్యల గురించి మేము రాబోయే కాలంలో ఒక కార్యాచరణ ద్వారా ముందుకెళ్ళి సమస్య పరిష్కారానికి పోరాటం చేస్తామని మేము తెలియపరుస్తున్నాం.
ముందుగా ఆర్టీసీ ఉద్యోగులు 6 ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి పదోన్నతులపై గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎండీ గారు చేసిన కృషి మేరకు, ఏపీపీటీడీ ఎంప్లాయీస్ను ఏపీజేఎస్ అమరావతి చేసిన కృషి మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు జీవో ఇవ్వడం పట్ల ఏపీపీటీడీ ఎంప్లాయీస్ తరఫున ప్రభుత్వానికి, ఆర్టీసీ ఎండీ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఇవాళ రాష్ట్రంలో స్త్రీశక్తి పథకం, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాల్లో ముఖ్యంగా స్త్రీశక్తి పథకాన్ని విజయవంతం చేయడంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఆర్టీసీ ఉద్యోగుల తరపున ఏపీపీటీడీ ఎంప్లాయీస్గా నిరంతరం కృషి చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఆ పథకం ఇంకా విజయవంతంగా నడవాలంటే ఇవాళ సిబ్బంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా, షార్టేజ్ ఉన్నప్పుడు కూడా బస్సులు నిర్వహణ ఆగకుండా తిప్పాల్సిన పరిస్థితి ఉంది, తిప్పుతున్నాం. అలాగే ఇవాళ బస్సుల సంఖ్యను వెంటనే స్త్రీశక్తి పథకం భవిష్యత్తులో విజయవంతం అవ్వాలంటే వెంటనే 3000 బస్సులు కొనుగోలు చేయాలి. ఇవాళ ఆర్టీసీలో ఉన్నటువంటి ఖాళీలను 10,000 మంది సిబ్బంది ఖాళీలను వెంటనే నియమించే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఆగస్టు 15 నుంచి అమలు చేసినటువంటి స్త్రీశక్తి పథకం వలన ఇవాళ ఏడాదికి సుమారు 200-250 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం స్త్రీశక్తి పథకానికి సంబంధించినటువంటి రాయితీ రియంబర్స్మెంటు ఆర్టీసీ యాజమాన్యం చెల్లించాలి. ఆగస్టు 15 నుంచి నేటి వరకు సుమారు 500 కోట్ల రూపాయల వరకు ఆర్టీసీకి రావాల్సిన డబ్బులు ఇంకా ప్రభుత్వం చెల్లించలేదు. త్వరలో ప్రభుత్వం కానీ ఆర్టీసీ యాజమాన్యానికి డబ్బులు చెల్లించకపోతే డీజిల్ లేక, స్పేర్ పార్ట్స్ లేక బస్సులు ఆగిపోయే పరిస్థితి వస్తుంది. అందుకే వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్టీసీకి చెల్లించాల్సిన నిధులని వెంటనే విడుదల చేయాలని, అలాగే ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించిన ఇతర సమస్యలు కూడా ప్రభుత్వ పరిధిలో ఉన్నవంటి కూడా వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, ప్రధానంగా mangalagiri డిపోలో ఎస్ఐ మేడం ఏదైతే ఉన్నారో కార్మికుల పట్ల ఏకపక్షంగా ఏకవచనంగా వ్యవహరిస్తూ అలాగే పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారు. ఈ విషయాలన్నింటిని కూడా డిపో మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా సమస్యలు పరిష్కరించకుండా ఎవరైతే డిపోలో సమస్యలు సృష్టిస్తున్నారో సమస్యలు సృష్టించే వారికి వత్తాసు పలికే విధంగా డిపో మేనేజ్మెంట్ వ్యవహరిస్తుందనేది ఇవాళ సమావేశంలో తేలింది. ఎస్ఐ వైఖరి మార్చుకోకుండా డిపోలో ఏకపక్షంగా ఒకే వైపు పనిచేసే విధంగా కానీ ఇవాళ అక్రమంగా ఇచ్చినటువంటి ఓడీలు సీనియర్టీ ప్రకారం లేకుండా ఇచ్చిన ఓడీలను వెంటనే తొలగించి సీనియర్టీ ప్రకారంగా అర్హులైన వారికి వేయాలి. అలాగే మహిళా ఉద్యోగులను కూడా ఇబ్బంది పెట్టే విధంగా మహిళా సూపర్వైజర్ అయినటువంటి ఎస్ఐ మేడం చేస్తున్న ఇబ్బందులని వెంటనే మానుకోకపోతే అవసరమైతే mangalagiri డిపోలో ఎటువంటి ఉద్యమానికైనా సిద్ధపడాలని చెప్పేసి సమావేశంలో నిర్ణయం కూడా చేయడం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.